Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో ఐదవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల రెండు జరుగుతున్నటువంటి హెవీ బిగ్ సైజులో రెండు కూడా మంచి దట్టంగా కనిపిస్తున్నాయి.
నీకంతసేపు నేను బేరమే చెప్తున్నాను.
కాడైతే దేశీయ సీమ కాటు, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి rate? One lakh ninety thousand friends. మరి లక్ష తొంభై వేలకు చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయంటారా? రెండు కలిపినాయి రెండు కూడా. భరోసా చెప్తారు రైతులకి గెలాల గురించి.
భరోసా కట్టి చూసుకోవాలి.
అంతేంట్రా? ఎక్కడి నుంచి వచ్చారు?
మాది రాస్తాడు.
రాప్తాడు, అనంతపూర్ డిస్టిక్ కదా? ఏది మండలానికి?
అది రాస్తాడే.
రాప్తాడు గ్రామం, రాప్తాడు మండలం, అనంతపూర్ జిల్లా. రైట్. మీరు రైతులేనా వ్యాపారమా?
రైతులేనా?
రైతులే. నెంబర్ ఏం చెప్తాను?
ఆడు మా బావ ఆయనతో ఉన్నాను.
రైట్.
ఎవరు లక్ష పోవాలంటే ఇప్పుడు ఒకటి ఆలోచించాయి.
హోరాహోరీగా మన పత్తికొండ మార్కెట్లో జరుగుతున్నటువంటి బేరాలు చూస్తున్నారు.
లక్ష చెప్పాలంటే లైన్లో ఉండాలి, లైన్లో ఉండాలి.
ఇటువే ఈ కాడవే కదా బేరాలు.
లైన్ లేదా ఎత్తు? ఈ లైన్లో కాదు, మనం ఏడైనా స్వామి ఊకే ఇప్పుడు కట్టి చూసేది అట్లా బేటాల్లో నిలబడాలా. నాలుగు బేటాలు వేస్తే మరుసటి రోజు పోతుంది. నువ్వు మళ్ళీ అది వద్దు మనకి, ఆ దూదు మొద్దు ఏదో.
ఒకటి తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది ఎనిమిది అరవై ఐదు ముప్పై నాలుగు ఆరు.
ఎనిమిది ఎనిమిది అరవై ఐదు ముప్పై నాలుగు ఆరు.
రైట్.
వండుకుంటారు, పొద్దున్నే బండి ఎక్కుతారు, ఇటు దిగుతారు. ఏం చేసినాడు? ఎన్ని దూరం రాలే అట్లా.
ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching.
రారా ఫోటో పడుతురా.
మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏ జబర్దస్త్ నా దాంట్లో ఉంది.
ఎవరికి?